హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ వ్లాగ్ వచ్చేసరికి మండే రోజు. సో మండే రోజు అయితేను పిల్లలకి స్కూల్ హాలిడే ఉంది. సో దానికోసం అని చెప్పేసి ఇంక ఈరోజు కొంచెం రిలాక్స్గా అయితే పనులు చేసుకుందాంలే అని చెప్పి ఫస్ట్ స్నానం అయితే చేసుకొని వచ్చేస్తాను. అండ్ స్నానం చేసుకొని రాగానే ఇక్కడ ఫస్ట్ మొక్కలకైతే రోజు మార్చి రోజు అట్లా వాటరింగ్ ఇస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే మన చెట్లకి పెద్దగా ఎండ రాదు కదా, సో దానివల్ల రోజు కూడా నీళ్ళు వేసామనుకోండి ఇంకా నీళ్ళన్నీ కూడా తేమ ఎక్కువైపోయి చెట్లు పోతాయని చెప్పేసి రోజు మార్చి రోజు అట్లా ఒక మగ్గ అయితే వేస్తూ ఉంటాను. అట్లనే ఇంకా ఈరోజు కూడా ఆ చెట్లన్నిటికీ నీళ్ళు పోస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే మార్నింగ్ మార్నింగే సో ఒక సిక్స్ ట్వంటీ ఆ టైంకి అట్లా లేచాను. ఈరోజు కొంచెం మెలకువ రాలేదని చెప్పొచ్చు. సో అందుకని చెప్పేసి ఈ మధ్య బిగ్ బాస్ స్టార్ట్ అయింది కదండి. సో బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడాను నైట్ పదిన్నర వరకు షో చూసి ఆ తర్వాత పడుకుంటున్నా నేను. మార్నింగ్ చూసుకుందాంలే అంటే మార్నింగ్కి నాకు ఇంకా పనులే సరిపోతాయి. మనం అంతో ఇంతో ఫ్రీగా ఉంటామంటే అది నైట్ టైం మాత్రమే అనమాట. సో పిల్లలకి అన్నీ చూసి ఇంకా వాళ్ళు హోంవర్క్స్ అవి రాసి చదువుకొని ఇంకా తర్వాత పడుకుంటారు కదా. ఇంకా అప్పుడు నేను రిలాక్స్గా భోజనాలు అంతా పెట్టి ఇంకా అవన్నీ క్లీన్ చేసి పెట్టేసిన తర్వాత నైన్కి స్టార్ట్ అవుతుంది కదా. సో అప్పుడు నేను చూస్తాను అనమాట. ఇంకా అట్లా నిద్రపోవడానికి ఒక టెన్ థర్టీ లెవెన్ అయిపోతుంది. మార్నింగ్ లేవడమేమో కొంచెం లేట్ అయిపోతుంది. సో అట్లా ఇంకా ఆ షో అయ్యేదాకా ఇట్లనే ఉంటుందిలేండి నా పరిస్థితి, కొంచెం అంత పిచ్చి నాకు. సో అదే ఇంకా అక్కడైతే కొంచెం అట్లా ప్రోగ్రామ్స్ అవి చూస్తూ కొంచెం లేట్గా లేచాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మనీ ప్లాంట్ అయితే మనం ఇంటి ముందు పెట్టినప్పుడు అది అసలు గ్రోతే రాలేదు. సో నాకు అర్థమైంది ఏమంటే దాన్ని ఎండలో పెట్టాలి అని అర్థమైంది. సో ఎండలో పెట్టి పెంచే చెట్లని ఎండలో పెడితేనే వస్తాయి. అందుకే దాన్ని తీసి అక్కడ గోడ మీద పెట్టాం కదా, ఇంకా అప్పటి నుంచి కూడా ఫుల్ గ్రోత్ వచ్చేస్తుంది. ఆ తీగల్ని ఇంకా తీసి పైకి కట్టాలి. సో అదే అక్కడ చూపిస్తూ ఉన్నా మా ఆయనకి, ఇట్లా తీసి పైకి కట్టేస్తామంటే బాగా వస్తుంది ఈ చెట్టు అని చెప్పి. ఇంకా ఆయన అయితే సర్లే కడదాంలే, ఇంకా కొంచెం పెద్ద తీగలు అవ్వని అని చెప్పి అయితే అంటూ అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. సో అట్లా ఇంకా ఇదేదో జెట్ ప్లాంటో ఏదో అంటారు కదా, ఇంక ఇదైతే మంచి గ్రోత్ ఉంది. నాకు బాగా నచ్చే చెట్టు అనమాట ఇది ఇంటి దగ్గర. ఇంకా ఒక రెండు మూడు మొక్కలు అయితే కొత్తగా ఏవైనా నాటుదామా అనిపిస్తుంది. సో చూద్దాం, ఎండలు కూడా బాగున్నాయి కాబట్టి కొత్త మొక్కలు కూడా ఏదైనా పెట్టాలనిపిస్తుంది. ఒకటి రెండు రకాలు తీసుకొచ్చి పెట్టాలి. మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number nine double one zero five double seven double six zero. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం చెప్తారండి. సో పదే పదే నేను ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నానంటే కనుక మాకున్న ప్రతి సమస్యల్ని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి సో నమ్మకంతో మన గురువుగారికి ఒక్కసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి. ఇంకా బయట మొక్కలకి నీళ్ళంతా పోసేసిన తర్వాత ఇంకా ఇల్లంతా కూడా తుడిచేసాను. సో మండే కదా, నాకు మండే రోజు ఇంకా సండే నాన్ వెజ్ అవి చేసినా చేయకపోయినా ఖచ్చితంగా మండే అనేది ఇల్లు తుడుచుకుంటాను నేను. సో అట్లనే ఇంకా ఇల్లంతా కూడా తుడిచి మాప్ పెట్టేసుకొని ఇంకా పూజ గదంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా గడపల దగ్గరంతా కూడా పసుపు కుంకుమ పెట్టేసుకొని ఇంకా ముగ్గు పెట్టేసి ఇక్కడ బొట్లు పెడుతూ ఉన్నాను. సో గడపలకి ఏంటంటే వీక్లీ టూ టైమ్స్ పసుపు కుంకుమ పెట్టుకుంటాను నేను. అది ఎండిపోకముందే మనం తుడిచిపెట్టేసుకోవాలి అంటారు కదా, అట్లా మండే రోజు ఒక రోజు, ఇంకా ఫ్రైడేకి క్లీన్ చేస్తాం కదా థర్స్డే, అట్లా ఆ రోజు ఒక రోజు నీట్గా గడపలు తుడిచేసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని ఇట్లా ముగ్గు పెట్టేసుకుంటాను. సో ఇంకా అట్లయితే ఇల్లంతా మాప్ పెట్టి తుడిచేసిన తర్వాత ఇంకా ఇంట్లో క్లీనింగ్ పనులు అవి అయిపోయాయి. క్లీనింగ్ అంటే ఇల్లంతా దించి క్లీన్ చేయడం కాదండి, నాకు అట్లా అలవాటు కాబట్టి చెప్తాను. దాన్ని కొంతమంది తీసుకొని మీకు ఎప్పుడు ఇల్లు క్లీనింగ్ క్లీనింగ్ అంటారు అని చెప్పి అంటూ ఉంటారు. సో అట్లా కాదు, ఇల్లు మాప్ పెట్టుకోవడము, పూజ గది క్లీన్ చేసుకోవడము, తర్వాత ముగ్గులు పెట్టుకోవడం, ఈ పనులు అన్నమాట. సో అట్లనే ఇంకా పనులన్నీ చేసేసుకొని కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా పాలు తీసుకొచ్చారు. ఇంక ఇంట్లో ఆయిల్ అయిపోయి ఉంటే ఆయిల్ కూడా తీసుకొని వచ్చారు ఆయన అయితే షాప్కి వెళ్ళి. ఇంకా పాలు అయితే పెట్టేశాను, ఒకవేళ టిఫిన్ తిన్న తర్వాత పిల్లలు అడిగితే ఇద్దామని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత అయితే ఇంక ఈ మధ్య కొంచెం కరెంటు కూడా వచ్చి పోతుందిలేండి, సరిగా ఉండట్లేదు. ఇప్పుడు నిమజ్జనాలు కదా, ఎక్కడ చూసినా వినాయకుడి నిమజ్జనాలు జరుగుతున్నాయి కాబట్టి టౌన్లో కొంచెం కరెంట్ అనేది తీసేస్తూ ఉన్నారనమాట అప్పుడప్పుడు, వైర్లు తగిలిపోతాయి కదా, సో అందుకని చెప్పేసి ఇంకా అట్లా ఫ్రిడ్జ్లో పచ్చి పాలు పెట్టేసినా కూడా చెడిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా కాచి పెట్టేద్దామని అయితే ఇక్కడ వేడి చేసేదికి పెట్టేశాను. ఇంకా తర్వాత ఇది ఆయిల్ అయితే స్టోర్ చేసుకునే బాటిల్ నేను అమెజాన్లో తీసుకున్నానని చెప్పాను కదా, ఇంకా అందులో అయితే వన్ లీటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా వన్ లీటర్ కూడా వేసి అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను. ఎప్పటికప్పుడు ఇట్లా క్లీన్ చేసేస్తూ ఉంటానండి, చిన్న మరక పన్నా కూడా, అందుకే నాకు ఎక్కువ శ్రమ ఉండదన్నమాట ఇంట్లో. సో మా ఆయన అయితే పూజ కూడా చేసేసారు. సో ఇంక నేను ఇండ్లన్నీ శుభ్రం చేసి ముగ్గులు పెట్టేసి వచ్చేసరికి ఇంకా మా ఆయన కూడా స్నానం చేసుకొని వచ్చి ఇంకా హ్యాపీగా పూజ కూడా చేసేసారు. సో ఈ విధంగా నిత్య పూజ అనేది మా ఆయన చేస్తారులేండి. ఇంటి యజమాని నిత్య పూజ చేయడం చాలా మంచిది ఇంటికి. సో మా ఇంట్లో మా ఆయనే పెద్ద కాబట్టి ఆయన చేసేసిన తర్వాత నేను చేసుకుంటాను. స్పెషల్ డేస్ ఏవైనా ఫెస్టివల్స్ అప్పుడు, వ్రతాలు అప్పుడు, అలాంటప్పుడు నేను చేసేస్తాను అనమాట పూజ అనేది ఇంట్లో. సో అట్లా నిత్య పూజ అయితే కంపల్సరీ మా ఆయన చేసుకొని ఆ తర్వాత దీపం పెట్టండి ఆయన ఆఫీస్కి వెళ్ళరు. సో అట్లా అనమాట. ఇంకా ఆయన పూజ చేసేసారు కదా, ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా అయ్యాయి. బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేద్దామని చెప్పి కిచెన్లోకి వెళ్ళాను, కానీ సంగటి ఎక్కువగా ఉంది. ఒక నాలుగు ముద్దలు చేశాను కదా నైటు, అదొక మూడు ముద్దలు అలానే ఉండిపోయింది. ఇంకా అదే తినేద్దామని చెప్పేసి ఇంకా అట్లనే పెట్టేసుకొని అయితే ఇక్కడ hair pack కోసం అని చెప్పి మందారం ఆకులు అవి కోసుకొని వచ్చాను. సో పిల్లలకి హాలిడే ఉంది కదండి, ఈరోజు ఇంకా హెడ్ బాత్ అవి చేసేసామంటే బయట మంచిగా ఎండొస్తుంది, కొంచెం తల బాగా ఆర్చడానికి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి నేనైతే ఇంకా hair pack ప్రిపేర్ చేస్తూ ఉన్నా. నిన్నటి వీడియోలో చూసారు కదా, నైట్ మెంతులు అవి నానబెట్టున్నాను. సో ముగ్గురికి కావాలి కాబట్టి కొంచెం ఎక్కువ మెంతులు నానబెట్టుకొని ఉన్నాను, ఇవే అన్నమాట. ఇక్కడైతే నేను hair ప్యాక్కి సంబంధించి ఏమేమి వేయాలో చూపిస్తున్నా. మందారం ఆకులు, మందారం పువ్వులు, అలాగే మెంతులు, కొంచెం పెరుగు, ఇవైతే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇందులోకి ఏంటంటే hair కి ఆయిల్ అప్లై చేసుకోకుండా జస్ట్ డ్రై hair పైన మీరు ఈ ప్యాక్ వేసుకోవాలనుకుంటే ఇందులోకి ఒక రెండు స్పూన్ల కొబ్బరి నూనె కూడా యాడ్ చేసుకోవాలి. సో లేదు ఆయిలీ hair పైనే మీరు ఈ ప్యాక్ అనేది వేసుకునేలాగుంటే కనుక ఆయిల్ ఇందులోకి వేయాల్సిన అవసరం లేదనమాట. సో మోస్ట్లీ డ్రై hair పైన ఈ ప్యాక్ వేసుకునేలాగా ప్లాన్ చేసుకోండి. మేము ఇంకా అందరం కూడా ఆయిల్ పెట్టుకునేసాం కాబట్టి నిన్న ఇంకా ఆయిల్ పైన నేను అప్లై చేస్తున్నాను. సో ఇది ఎక్కువ డ్రై hair పైన చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అండ్ అదనమాట. ఇంకేమీ కూడా యూజ్ చేయాల్సిన అవసరం, యాడ్ చేయాల్సిన అవసరం లేదు ఇందులోకి. జస్ట్ మందారం పువ్వులు, మందారం ఆకులు, ఆ తర్వాత మెంతులు, పెరుగు, ఈ నాలుగు వేసుకోవాలి. డ్రై hair అయితే ఆయిల్ కొంచెం వేసుకోండి. ఒకవేళ మీకు కావాలనిపిస్తే ఇందులోకి కనుక కొంచెం అంతా గోరింటాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ వైట్ hair ఎవరికైనా ఎక్కువగా ఉన్నట్లయితే కొంచెం గోరింటాకు కూడా యాడ్ చేసేసుకొని అయితే ఈ విధంగా పేస్ట్ లాగా రెడీ చేసేసుకోవాలి. సో ఇట్లా రెడీ చేసుకున్న ప్యాక్ని అయితే ఇంకా hair కి అప్లై చేసేయడమే. స్కార్ఫ్స్లో అంతా కూడాను నీట్గా ఆ జుట్టు అనేది పాయలు పాయలుగా తీసేసుకుంటూ ఆ మధ్యలో స్కార్ఫ్స్ మధ్యలో కూడా బాగా అప్లై చేసేసామనుకోండి, ఈ hair pack అనేది మంచిగా జుట్టుకు పట్టేస్తుంది. దీన్ని మనం ఒక వన్ అవర్ పాటు అట్లనే వదిలేసి ఆఫ్టర్ వన్ అవర్ తర్వాత ఇంకా స్నానం చేపించేసేయాలి. సో కొంచెం హాట్ వాటర్ ఎక్కువగా లేకుండా గోరువెచ్చని నీళ్ళతో తలస్నానం చేసుకుంటే సరిపోతుంది ఈ ప్యాక్ వేసుకున్నప్పుడు. సో నార్మల్గా కూడా ఎక్కువ వేడిగా ఉన్న నీళ్ళల్లో తలస్నానం చేయకూడదండి. సో డాండ్రఫ్ కూడా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, డ్రై అయిపోతుంది hair అంతా కూడాను. కాబట్టి కొంచెం కూల్, మోస్ట్లీ కొంతమంది కూల్ వాటర్తోనే హెడ్ హెడ్ బాత్ అనేది కూడా చేస్తూ ఉంటారు, చాలా మంచి పని. బట్ కూల్ వాటర్తో చేయలేమనుకున్న వాళ్ళు గోరువెచ్చని నీళ్ళతోటి తలస్నానం అది చేసేసుకుంటే చాలా మంచిది. సో మన పిల్లలకి మనం ఇలాంటి hair ప్యాక్స్ ఏదైనా వేయాలనుకున్నప్పుడు వాళ్ళకి స్కూల్ ఉన్నప్పుడైతే ఇలాంటి పనులు అస్సలు పెట్టుకోలేము. ఎందుకంటే వాళ్ళు లేచేదే లేటు, ఇంకా వాళ్ళకి రెడీ చేసి టిఫిన్ పెట్టి పంపించేసరికి టైం అయిపోతుంది. కాబట్టి ఇట్లా హాలిడేస్ ఉన్న టైంలో కొంచెం వాళ్ళ hair పైన కానీ వాళ్ళ ఫేస్ పైన కానీ కొంచెం కేర్ తీసుకుంటూ ఉండడం మంచిది. అండ్ hair కే కాకుండా ఫేస్కి కూడా అంతేనండి. మనకి న్యాచురల్గా దొరికేటివి ఉంటాయి కదా ఇంటి దగ్గర, అలోవెరా ఇలాంటివన్నీ కూడా, పుదీనా, ఇవి ఫేస్కి అప్లై చేస్తూ ఉంటే కొంచెం ఏజ్ వచ్చే పిల్లలు ఉంటారు కదా, సో మెచ్యూరిటీ అయ్యే పిల్లలు, మెచ్యూరిటీ అయిన పిల్లలకి బాగా యూజ్ అవుతుంది. పుదీనాని మంచిగా పేస్ట్ చేసేసి ఫేస్కి అప్లై చేయడం వల్ల బ్లాక్ హెడ్స్ అలాగే పింపుల్స్ ఇవి రాకుండా ఉంటుందన్నమాట. సో దాంట్లోకి ఏమీ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ పుదీనా అప్లై చేస్తే సరిపోతుంది. సో అదే ఈసారి ఎప్పుడైనా మీకు చూపిస్తానులేండి ఫేస్ ప్యాక్ ఎలా వేయాలని చెప్పి. ఇంక ఇట్లయితే పిల్లలకి నాకు ముగ్గురికి కూడా ఇంకా హెయిర్కి అయితే ప్యాక్ అప్లై చేసేసుకున్నాము. సో ఇంకా ఇది ఒక వన్ అవర్ పాటు అట్లనే వదిలేసి ఆ తర్వాత హెడ్ బాత్ చేస్తామన్నమాట. ఇంకా పిల్లలిద్దరికీ టవల్స్ కప్పేసాను, ఎందుకంటే వాళ్ళకి కొంచెం ఇరిటేషన్గా ఉందంట, అందుకని చెప్పేసి ఇంకా అవి కొంచెం టవల్స్ అవి కప్పుకొని కూర్చోండి, ఏం కాదులే ఒక వన్ అవర్ పాటు అని చెప్పాను. ఇంకా ఈ లోపే ఇంకా టిఫిన్ ఏం ప్రిపేర్ చేయలేదు కదా, కొంచెం ఆకలేసేస్తూ ఉన్నింది. ఇంకా సంగటి ఉందని చెప్పాను కదండి, అదైతే సద్ది కలిపేసుకున్నాము. ఇట్లా చద్దన్నం అనేది తినడము, చద్ది కలుపుకొని తాగడం అనేది బాగా అలవాటు మాకు. అందుకని చెప్పేసి ఇంకా అట్లయితే మా ఆయన ఒక హాఫ్ లీటర్ పెరిగేసి సంగటి ఉన్నదంతా వేసి బాగా కలిపేశారు. మనిషికి ఒక రెండు గ్లాసులు తాగేసామంటే మధ్యాహ్నం వరకు ఆకలి అవ్వదండి. మామూలుగా నాకు పెళ్ళైన కొత్తల్లో కూడా, నాకు పెళ్ళి కాకముందు కూడా మేము ఇట్లా తాగేవాళ్ళము. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే మా ఆయన కలిపేశారనమాట. సంగటి ఊరికే అట్లే ఉంటే తినరు, అందుకని చెప్పి ఇట్లా కలిపి తాగేద్దామని మంచిగా టొమాటో పచ్చడి అలాగే మ్యాంగో పిక్కలు మా అత్తయ్య ఇచ్చి పంపించున్నారు, అవి అన్నీ పెట్టుకొని అయితే ఇంకా తినేసి తాగుతూ ఉన్నాము. చాలా చాలా బాగుంటుంది ఇట్లా సద్ది కలిపి తాగడం అనేది. కడుపులో కూడా చల్లగా ఉంటుంది అండ్ తృప్తిగా ఉంటుందన్నమాట. మనము బిర్యానీ తిన్నా కూడా రానంత తృప్తిగా ఉంటుంది. ఇంకా మనం నిన్నంతా ఫుల్గా నాన్ వెజ్ కుమ్మాం కాబట్టి ఈరోజు ఇట్లా సద్ది కలిపి తాగితే కడుపుకి కూడా కొంచెం బాగుంటుందని చెప్పేసి తాగేసాము. అండ్ ఒక్కొక్కరికే స్నానం చేపించేసాను. పెద్దమ్మాయికి ఫస్ట్ చేపించేసాను, ముందుగా తనకే ప్యాక్ వేశాను కాబట్టి ఇంకా ఫస్ట్ తనకి తలార్చేద్దామని చెప్పేసి బయట ఎండలోకి తీసుకొచ్చేసాను. ఇక్కడ ఏంటంటే మనం మెంతులు వేసాం కదా, సో ఆ మెంతుల్లో ఉన్న తొక్కు అనేది మనం ఎంత నున్నగా అంటే ఎంత పేస్ట్ లాగా మిక్సీ పట్టినా కూడా ఆ తొక్కులు అనేది జుట్టులో ఖచ్చితంగా ఉంటుంది. అది ఏం పెద్ద కష్టమేం కాదు, అది తొక్కులు ఊడ్చడం అంటే రాల్పడం అనేది. ఇట్లా ఎండలో నిలబెట్టేసుకొని కొంచెం చిక్కు తీసేయాలి ఫస్ట్ దువ్వెంతో. దువ్వెంతో చిక్కు తీసేటప్పుడే మనకి సగము రాలిపోతుంది అనమాట కిందకి ఆ తొక్కులంతా కూడా. ఆ తర్వాత చేత్తో అట్లా ఇదిలిస్తూ ఉన్నామంటే ఆ జుట్టు ఆరేలోపు మనకి ఆ తొక్కులు కూడా ఊడి కింద పడిపోతుంది. సో పెద్దగా ఇబ్బంది పడాల్సిన ప్రాబ్లం కూడా ఏం లేదు. ఇంకా ఆ విధంగా అయితే నిజంగా చాలా సిల్కీగా చాలా స్మూత్గా అయితే జుట్టు అనేది వస్తుంది. hair పెరుగుతుందా అంటే hair పెరగదండి, కాకపోతే hair స్మూత్నింగ్ వస్తుంది, డ్రై అవ్వకుండా ఉంటుంది. అలాగే మెయిన్గా డాండ్రఫ్ సమస్య తగ్గుతుందన్నమాట. ఈ ప్యాక్ వేసుకోవడం వల్ల డాండ్రఫ్ ఉండదు. అండ్ డ్రై hair ఉన్న వాళ్ళకి కొంచెం అంటే డ్రై hair ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి స్మూత్గా తయారవుతుందన్నమాట. అండ్ సాఫ్ట్గా సిల్కీగా ఉంటుంది. ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. కానీ జుట్టు పెరుగుతుందా అంటే అది నాకైతే తెలియదు అనమాట. నేను కొన్ని సంవత్సరాల నుంచి ఇది యూజ్ చేస్తున్నాను. బట్ hair అనేది అవి వేయడం వల్ల ఇవి వేయడం వల్ల పెరుగుతుంది అనేది అబద్ధము.
మనకి బై బర్త్ వచ్చి ఉండాలన్నమాట. ఒకటి అమ్మ వాళ్ళ తరపున నుంచి వచ్చి ఉండాలి, అట్లా ఏదన్నా ఉండాలి అంతే. సో నాకు కూడా చాలా బాగుంది hair నాకు పిల్లలు పుట్టక ముందు వరకు. బట్ పిల్లలు పుట్టిన తర్వాత నాకు మొత్తం రాలిపోయాయి అన్నమాట. సో నాలాగే మా పిల్లలు కూడా వచ్చాయి. కాకపోతే చిన్నమ్మాయికి ఈ మధ్య గుండు కొట్టించాం కదా ఒక టూ ఇయర్స్ అప్పుడు కావడెత్తినప్పుడు. సో దానివల్ల తనకి hair growth ఎందుకో ఆగిపోయింది, రావట్లేదు సరిగా. బట్ పెద్దమ్మాయికి బాగుందన్నమాట hair. తనకి ఏంటంటే పెద్దమ్మాయికి long hair ఉంది కానీ కొంచెం పల్చగా ఉంటుంది hair అంతా. బట్ చిన్నమ్మాయికి మంచి గ్రోత్ ఉంటుంది hair కూడాను, కానీ పెరగడం లేదు. సో గుండు కొట్టించినప్పటి నుంచి కూడాను కావడెత్తినప్పుడు ఇంకా సరిగా గ్రోత్ అవ్వలేదన్నమాట hair. ఇంకా అట్లనే ఉండిపోయింది. Almost two two and half ఇయరే అయిపోతుంది. సో చూడాలి ఇంకెప్పుడు పెరుగుతుందో మరి. బట్ లాంగ్ ఎక్కువ ఉండేది. తన ఫొటోస్ కూడా ఉన్నాయి ఓల్డ్వి, మీకు ఎప్పుడైనా షేర్ చేస్తానులేండి. సో అట్లా ఇంకా చిన్న అమ్మాయి కూడా తలస్నానం చేపించేసాను. ఇంకా తనకు కూడా తలార్చేసి ఇంకా జడలు అయితే వేసేద్దాము అని చెప్పేసి ఇక్కడ బాగా ఆర్చేసాను తలకాయ అయితే. ఇంకా లోపల కూడా కొంచెం లైట్గా తడి అట్లనే ఉంది, అందుకని చెప్పేసి ఇంకా ఈ మధ్య అంతా కూడా బాగా ఫీవర్లు వచ్చాయి కదా ఇద్దరికి, ఇంకా కొంచెం ఆ తడి ఉంటే కూడా హెడేక్ ఏమైనా వస్తుందేమో, జలుబు చేస్తుందేమో అనే ఉద్దేశంతో కొంచెం అట్లా లూజ్ హెయిర్ స్టైల్ వేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ సింపుల్గా హెయిర్ స్టైల్ అయితే వేస్తూ ఉన్నాను. అండ్ ఇంకా వీళ్ళిద్దరికీ రెడీ చేసేసిన తర్వాత నేను కూడా రెడీ అవ్వాలి. అండ్ మధ్యాహ్నం లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి. సో పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా మంచి మంచి హెయిర్ స్టైల్స్ వేసి బాగా అలవాటు నాకు. సో అట్లా మంచి హెయిర్ స్టైల్స్ కూడా వేస్తూ ఉంటాను. కాకపోతే ఇప్పుడు పనులు ఎక్కువైపోవడం వల్ల ఇంట్లో ఏమంటే ఆ డిజైన్ ఆ హెయిర్ స్టైల్స్ అవి గుర్తురావు. అండ్ వచ్చినా అంత ఓపికగా వేయలేను నేను. నాకు వీళ్ళని రెడీ చేయడము, ఇంట్లో పనులు చేయడం ఇవే సరిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి హెయిర్ స్టైల్స్ కూడా వేసినవే వేస్తూ ఉంటాను. సో ఈసారి ఎప్పుడైనా నాకు ఫ్రీ టైం దొరికినప్పుడు ఖచ్చితంగా మీ అందరితో కూడా మంచి హెయిర్ స్టైల్స్ అయితే వేసి చూపిస్తానులేండి. ఇంకా నేను కూడా తలార్చుకుందామని చెప్పి బయట అయితే వచ్చేసాను. ఇంకా పిల్లలు ఇద్దరి పని అయితే కంప్లీట్ అయిపోయింది. సో వాళ్ళదైతే ఇంకా నాది అయినట్లే. సో వాళ్ళిద్దరినీ కూడా నీట్గా రెడీ చేసేసి ఇంకా నేనైతే తలార్చుకుందామని చెప్పేసి వచ్చేసాను బయటకి. ఎండ కూడా మంచిగా వస్తుంది. ఎలా ఉందంటే బాడీకి అసలు ఇంకా సమ్మగా ఉందన్నమాట. అక్కడే ఆ ఎండలోనే ఒక సాపేసుకొని పడుకొని నిద్రపోదామా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. బట్ వంట పని అవన్నీ ఉన్నాయి. సో వంట అంటే కర్రీస్ ఏం చేయలేదులేండి, అన్నీ ఉన్నాయి. రైస్ మాత్రం పెడదామని చెప్పేసి వచ్చాను. ఇంకా నేను కూడా జుట్టు అవి వేసేసుకొని ఇంకా రైస్ అయితే పెట్టున్నాను. సో గంజి ఉంచుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ నాకు సరేసరి పెట్టి పాత్రలో రైస్ చేయడం అనేది నిజంగానే రాదు అసలు. ఇన్ని సంవత్సరాలు కూడా నేను ఎప్పుడూ నేర్చుకోలేదు కూడా అది.
ఒకటి ప్రె-, ప్రెషర్ కుక్కర్లో పెడతాను, లేదంటే రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. అట్లా లేదంటే ఇంక ఇట్లా పాత్రలో వంపుకోవడమే వచ్చు నాకు. సో పాత్రలో సరేసరి పెట్టి చేసేది అయితే నాకు రాదనమాట. కొంచెం నీళ్ళన్నా ఎక్కువ అయిపోతుంది, లేదా నీళ్ళన్నా తక్కువ అయిపోతుంది. సో అందుకే, ఆ, ఇట్లనే ఎప్పుడు వంచి చేస్తూ ఉంటాను. ఆ గంజిని ఆవులకైతే ఇచ్చేస్తూ ఉంటాను అనమాట కుర్తిలాగా. సో అట్లా ఇంకా రైస్ కూడా పెట్టేశాను. పిల్లలకు కూడా ఆకలేసేస్తుందంట. ఇంకా సరేలే, ఇంకా ఈ బాగా మార్నింగ్ నుంచి కూడా కష్టపడ్డారు కదా హెయిర్ ప్యాక్స్ అవి వేసుకొని. సో ఇంకా గ-, అంటే పొద్దున్న సద్ది కలిపి తాగాం కాబట్టి ఇంకా ఆకలేస్తుంటుందిలే అని చెప్పి తొందరగా చేస్తున్నా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. సో చూసారు కదా, కరెక్ట్గా టైం అయితే ఇప్పుడు లెవెన్ థర్టీ అయ్యిందండి. లెవెన్ థర్టీ వరకు పట్టింది నాకు మార్నింగ్ సిక్స్ నుంచి ఇంట్లో పనులు. ఈరోజు ఫ్రైడే కదా, సారీ మండే కదా. సో దానివల్ల ఇంకా నిన్నంతా నాన్ వెజ్ చేస్తున్నాం కాబట్టి ఇంకా ఇల్లు క్లీనింగ్ ఉన్నింది, అవన్నీ చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ ఏం చేయలేదులేండి, దోశలు అయితే వేద్దామని పిండి కలిపాను, కానీ నైట్ చేసిన సంగటి ఎక్కువగా ఉంటే కలిపి తాగేసాము. మాకు అలవాటు అట్లా తాగడం అయితే, అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు, అందుకే అందరికీ కలిపేసాము. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే పిల్లలకి నాకు మంచిగా hair pack వేసుకున్నాం. తర్వాత అయితే ఇంకా వాళ్ళిద్దరికీ కూడా మంచిగా జడలు వేసేసాను. సో వాళ్ళకి ఇప్పుడు తలస్నానం చేపించి మంచిగా ఎండలో నిలబెట్టున్నాను కదా, సమ్మగా నిద్ర వస్తుందంట. సో వాళ్ళైతే ఇంకా స్టార్ట్ చేస్తారు ఇంకా పడుకొని నిద్రపోవడం అయితేను. ఏదో ప్రోగ్రామ్ చూస్తున్నారు, అది అయిపోగానే ఇంకా నిద్ర వెళ్ళిపోతారు. సో నేనైతే వంటకు పెట్టేశాను. అంటే కర్రీస్ అవి ఉన్నాయి, ఓన్లీ రైస్ మాత్రం పెట్టాను. ఈరోజు వంట పని కొంచెం తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. సో ఇంకా అదనమాట. ఇంకా రైస్ ఒకటి చేసేసానంటే నాకు ఇంకా అక్కడికి ఇంట్లో పనులు కంప్లీట్ అయిపోతుంది. వాషింగ్ మిషన్కి బట్టలు అవి వేసాను, ఇంక వాటిని తీసుకెళ్ళి ఆరేసేయాలి, అవి రోజు ఉండేటివే అనుకోండి. సో ఇంక ఇప్పుడైతే చూసారు కదండి, ఈ విధంగా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కనుక ఇట్లాంటి హెయిర్ ప్యాక్స్ వేసుకుంటూ ఉన్నామంటే hair అనేది చాలా బాగుంటుంది, సిల్కీగా స్మూతీగా, అలాగే hair growth కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. కొంచెం ఓపిక తెచ్చుకొని పిల్లలకి మీకు అట్లా చేసుకోవాలనుకుంటే కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే పదహైదు రోజులకు ఒకసారి కానీ మినిమం అట్లీస్ట్ వన్ మంత్కి ఒకసారైనా ట్రై చేస్తుండండి. చూసారు కదా, మేమైతే మంచిగా ప్యాక్ వేసుకొని తలస్నానం చేసాం. అండ్ మెంతులు తొక్కు తొక్కుగా ఉంటుంది కదా, అది పోవడం కూడా పెద్ద కష్టమేం కాదు, వెళ్ళిపోతుంది చిక్కు తీసుకొని ఆర్చుకున్నామంటే. అండ్ చాలా స్మూత్గా అయితే hair ఉందన్నమాట నిజంగానే. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా like, share, subscribe and comment. And రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. అండ్ కుదిరితే ఈరోజు నా జ్యువెలరీ కలెక్షన్ కూడా చేస్తాను, చాలామంది అడుగుతూ ఉన్నారు కదా. సో మధ్యాహ్నం పైన అట్లా కొంచెం టైం అది ఉంటే జ్యువెలరీ కలెక్షన్ కూడా చేస్తాను, చూసేసేయండి, అది కూడా అప్లోడ్ చేస్తాను. Thank you friends, bye, take care.